భారత్ ఇంగ్లాండ్ మధ్య ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ జూన్ ఇరవై నుంచి ప్రారంభమవుతుంది. భారత కొత్త టెస్ట్ కెప్టెన్ శుభ్మన్ గిల్ నాయకత్వంలో టీమిండియా బరిలోకి దిగుతుంది. అయితే జస్ప్రీత్ బుమ్రాను కాకుండా శుభ్మన్ గిల్ ను కెప్టెన్ గా ప్రకటించడంపై విమర్శలు కూడా వచ్చాయి. గతంలో రోహిత్ శర్మ దూరమైతే ఆ సమయాల్లో బుమ్రా కెప్టెన్ గా వ్యవహరించాడు. రోహిత్ శర్మ టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించిన వెంటనే బుమ్రాను కెప్టెన్ గా ప్రకటిస్తారని అంతా అనుకున్నారు. అయితే అనూహ్యంగా గిల్ పేరు తెర మీదకు వచ్చింది. ఆ వెంటనే అతనికి టెస్ట్ కెప్టెన్సీ బాధ్యతలు అప్పచెప్పారు. దీంతో బుమ్రాను పక్కన పెట్టారా అన్న చర్చ జరిగింది. తాజాగా స్కై స్పోర్ట్స్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో బుమ్రా దీనిపై క్లారిటీ ఇచ్చాడు. వర్క్ లోడ్ మేనేజ్మెంట్ లో భాగంగానే తనకు టెస్ట్ కెప్టెన్సీ బాధ్యతలు దక్కలేదన్నాడు. లీడర్షిప్ గ్రూప్ నుంచి తప్పుకుంటానని తానే స్వయంగా బీసీసీఐకి సమాచారం ఇచ్చానని తెలిపాడు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ కు ముందే ఐపీఎల్ జరుగుతున్న సమయంలోనే తాను బీసీసీఐతో మాట్లాడినట్లు వెల్లడించాడు. తన వెన్నునొప్పికి చికిత్స అందిస్తున్న వైద్యులు, ఫిజియోలతో మాట్లాడిన తర్వాత టీమిండియా లీడర్షిప్ గ్రూప్ నుంచి తానే తప్పుకున్నానని వివరించాడు. కెప్టెన్ గా తనను బీసీసీఐ పరిగణించిందని, అయితే జట్టు శ్రేయస్సు కోసం తానే కెప్టెన్సీ నిరాకరించినట్లు చెప్పుకొచ్చాడు. ఇంగ్లాండ్ పర్యటనలో తాను ఐదు టెస్టులకు అయితే ఇంగ్లాండ్ పర్యటనలో తాను ఐదు టెస్టులకు ఐదు ఆడే పరిస్థితి లేదన్నాడు. మూడు మ్యాచ్లకు ఒక కెప్టెన్, మరో రెండు మ్యాచ్లకు మరో కెప్టెన్ ఉండడం సరికాదనిపించి అదే విషయాన్ని కోచ్ సెలెక్టర్కు చెప్పినట్లు బుమ్రా తెలిపాడు. Team India chief selector Ajit Agarkar కూడా ఇదే విషయాన్ని వెల్లడించాడు. ఇంగ్లాండ్ పర్యటన కోసం జట్టును ప్రకటించినప్పుడు ఆటగాడిగా బుమ్రా జట్టుకు చాలా కీలకమన్నాడు. అందుకే కెప్టెన్సీ ఒత్తిడి లేకుండా బౌలర్గానే అందుకే కెప్టెన్సీ ఒత్తిడి లేకుండా బౌలర్గానే బుమ్రాను ఉపయోగించుకోవాలని నిర్ణయించినట్లు చెప్పుకొచ్చాడు. మొత్తం మీద బుమ్రా ఇచ్చిన క్లారిటీతో టెస్ట్ కెప్టెన్సీపై జరుగుతున్న ప్రచారాలకు తెరపడినట్లయింది.